హలో అందరికీ, ఈరోజు అయితే నేను గుత్తి వంకాయ కర్రీ అలాగే కలర్ రైస్ చేస్తున్నా. ఇప్పుడైతే అంగడికి పోతున్నా. పొద్దునైతే పూరి వేసినాను, పూరి పల్లి కర్రీ అలాగే తినేసినాను, అన్ని కడిగేసిన. మా బావ ఇప్పుడే తిని ఈడ పెట్టేసినాడు ప్లేట్. నేనైతే అంగడికి పోతున్నాను. నేనైతే అంగడికి పోయి వంకాయలు అయితే గుత్తి వంకాయకి పోలూరు వంకాయ బాగుంటుందని వంకాయలు తెచ్చుకున్నాను. అలాగే బియ్యము కొలత పెట్టిన గిన్నెతో బియ్యం కూడా నానేస్తా. అలాగే కొత్తిమీర, పుదీనా, చెక్క, లవంగాలు, అలాగే మిక్చర్ కూడా తెచ్చినాను మా పిల్లలకి ఇష్టం అనేసి. మిక్చర అలాగే చిప్స్, చెకోడీలు కూడా తెచ్చినాను. నేనైతే ఉల్లిగడ్డ కోస్తున్నాను కలర్ రైస్ లేకి అలాగే గుత్తి వంకాయ కర్రీలేకి అనేసి. ముందుగానే బియ్యం నానబెట్టిన తొందరగా అవుతుంది. బియ్యం నానితేనే మెత్తగా వస్తుంది అనమాట కలర్ రైస్. అందుకని నేను నానబెట్టేసిన. ఉల్లిగడ్డ కట్ చేసేస్తా. అలాగే బుడ్డలు కూడా తెచ్చిన, బుడ్డలు కూడా వేయించుకోవాలి. ఉల్లిగడ్డలు అయితే కోసేటివి అయిపోయినాయి. చాలా కారం ఉన్నాయి ఉల్లిగడ్డలు అయితే కట్ చేసేసిన. ఇంకా ఉల్లిగడ్డలు కట్ చేయలేదు, తోలు ఒకటి తీసేసి ఇట్లా నీళ్ళు వేస్తే కొంచెం కారం తగ్గుతుంది అనేసి ఇట్లా కట్ చేసిన. నేనైతే ధనియాల పొడి ముందుగానే రెడీగా ఉంది మిక్సీ పట్టినది, అందుకని ఉత్త అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రమే మిక్సీ పడతా. పొడుగు ఉంటేనే బాగుంటుంది ఉల్లిగడ్డలు, అందుకే పొడుగుగా కట్ చేస్తున్నా. ఉల్లిగడ్డలు అయితే పొడవు కట్ చేసేసేది అయిపోయినాయి. ఇంకా పచ్చిమిర్చి అలాగే 2-3 టమోటాలు తీసుకున్నాను, అవి కూడా కట్ చేసేస్తా. టమోటా కూడా కట్ చేసేసిన, అలాగే ఉల్లిగడ్డలు కట్ చేసేసిన. ఇప్పుడైతే అల్లం కట్ చేస్తున్నా.
నేనైతే డేష రైస్కి డేష పెట్టేసిన. అలాగే డేష కూడా వేడైంది, ఆయిల్ వేసిన. అలాగే ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మిక్సీ పట్టేసినాను. అలాగే ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి కట్ చేసేసిన, తీసుకొస్తా. నూనె వేడైంది. అలాగే ఉల్లిగడ్డ, అలాగే పచ్చిమిర్చి, పుదీనా, అలాగే ఉల్లిగడ్డ, పచ్చి పుదీనా, పచ్చిమిర్చి వేసేసిన. ఇవైతే కొంచెం ఎర్రగా కావాలి. అలాగే చెక్క, మిక్సీ అయినా పెట్టుకోవచ్చు, లేదంటే అట్లయినా వేయచ్చు. నేనైతే అట్లే వేసేస్తున్నా.
చెక్క లవంగాలు.
చెక్క లవంగాలు, ఎందుకంటే ఇది గ్యాస్ గీసు కట్టుకోదనమాట, అరుగుతుంది బాగా. గ్యాస్ పట్టుకుంటుంది మాకు కలర్ రైస్ తింటే అనుకుంటారు కదా, అట్లేం పట్టుకోదు ఈ చెక్క లవంగాలు వేసినారంటే. అందుకని చెక్క లవంగాలు వేసిన. ఇదైతే కొంచెం దూరం వేయాల. ఇప్పుడైతే ఉల్లిగడ్డ ఎర్రగా వేగింది. అలాగే ధనియాల పొడి, ధనియాల పొడి వేసేసిన. ఒక్క నిమిషము ఏం చేసి అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా. ఇదైతే బాగా ఒక 2 నిమిషాల్లో మగ్గిపోయింది. ఇప్పుడైతే ఎసురు పోసేస్తా. మళ్ళీ 2 పోసిన, ఇంకొకటి పోస్తా. ఇప్పుడైతే ఎసురు కూడా పోసేసినాను. ఒక గిన్నెకు బియ్యం, 2 గిన్నెలు నీళ్ళు పోసుకోవాలి. ఇంక ఇప్పుడైతే లావు ఉప్పు వేసేసి మూత వేసేసి ఎసురు ఉడికిస్తాను. మూత వేసిన ఎసురు ఉడికేంత వరకు పెట్టేస్తా. ఇప్పుడైతే ఎసురు ఉడికింది. బియ్యం వేస్తున్నా. అలాగే 2 సార్లు కడిగేసిన. అలాగే ఒక దిక్కు అయితే పెండం కూడా పెట్టేసిన బుడ్డనెత్తినాలు వేయించడానికి. ఎసట్లయితే బియ్యం వేసేసిన. ఉప్పు చూస్తా ఒకసారి. ఉప్పు అయితే కొంచెం తక్కువ ఉంది. అలాగే ఉప్పు, అలాగే బుడ్డనెత్తినాలు వేయించుకున్నా గుత్తి వంకాయకి. అన్నం కూడా ఉడకబట్టేసింది. బుడ్డలు అయితే ఎగుతున్నాయి, బుడ్డలు తీసేస్తున్నా. అన్నం కూడా చిన్న పొయ్యి మీద పెట్టేసిన. అలాగే అన్నం కూడా మగ్గిపోతుంది. నేనైతే తల వంకాయలు కట్ చేసేసినాను. అలాగే బుడ్డలు కూడా ఏం చేసిన.
అలాగే ఉప్పు నీళ్ళలో వంకాయలు వేసి కట్ చేసేసిన. వేసుకోవాలి. ఇవైతే దోరగా ఒక 5-10 నిమిషాలు సిమ్లో పెట్టి మగ్గించుకుంటే మెత్తగా అయిపోతాయి వంకాయలు. అంత లోపల నేనైతే బుడ్డలు అలాగే టమోటా మిక్సీ పట్టుకొస్తాను చింతపండు వేసేసి. ఇప్పుడైతే నేను వంకాయలు కూడా ఏం చేసి పక్క పెట్టేసిన. అలాగే ఆయిల్ పోస్తున్నా గుత్తి వంకాయ కర్రీకి. అదే బాణలిలోనే నూనె పోసేసి అలాగే ఇట్లా దూరంగా ఎంచుకోవాలి వంకాయ. ఈ విధంగా ఎంచుకోవాలి. నూనెలో బాగా ఒక 10 నిమిషాలు అట్లా మగ్గిస్తే తొందరగా నీళ్ళు వేయకుండా కూడా మెత్తగా అయిపోతాయి. అందుకని ఇప్పుడైతే ఆయిల్ కూడా పోసేసిన. నేనైతే ఇంకా మిక్సీ పట్టాలి. టమోటా, కారం, అలాగే చింతపండు, సాల్ట్, బుడ్డలు, ఎల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసేసి ఒకసారి మిక్సీ పట్టేస్తా. నూనె కాగింది. అలాగే జీలకర్ర ఆవాలు, అలాగే పచ్చి కరివేపాకు, అలాగే ఉల్లిగడ్డ, అలాగే పచ్చిమిర్చి. నేనైతే దీంట్లో కర్రీలో కూడా టమాటా వేస్తున్నా, చిన్న టమాటాలు తీసుకున్నా. అలాగే దీంట్లో చిన్న టమాటాలు 2, దీనికైతే 3 టమాటాలు తీసుకున్నాను. ఇవైతే పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిగడ్డలు అన్నీ దూరంగా వేగాలి.
అలాగే దీంట్లో అయితే సాల్ట్ కూడా వేసినాను. కొంచెం సాల్ట్ కూడా వేస్తున్నా, ఎందుకంటే ఉల్లిగడ్డ తొందరగా ఎర్రగా అవుతుంది అనేసి. మనకి గ్రేవీగా ఉండాలి కాబట్టి వల్ల మిక్స్ పడుతున్నా. ఇదైతే దోరగా వేగాలి. అంత లోపల నేనైతే మిక్స్ చేస్తాను. అలాగే మిక్స్ చేసుకొస్తా అంత లోపల. ఝాన్సీ, ఉల్లిగడ్డ పచ్చిమిర్చి దోరగా వేగిపోయింది. అలాగే ముందుగా కట్ చేసి పెట్టిన టమోటా, అలాగే పసుపు, ఇప్పుడైతే టమోటా పచ్చిమిర్చి అన్నీ బాగా మెత్తగా అయిపోయినాయి. పసుపు కూడా వేసేసినాను. ఇవైతే ఇంకా బాగా మగ్గాలి. ఒక 10 నిమిషాలన్నా నూనెలో మగ్గుతేనే మెత్తగా అయిపోతాయి. అంత టేస్ట్ ఉంటుంది. గుత్తి వంకాయ కర్రీ అంటే చాలా ఇష్టం నాకు. అలాగే కలర్ రైస్ కూడా రెడీ అయిపోయింది. ఇక్కడ నేనైతే మిక్సీ పట్టేసిన పేస్ట్. కారం దండిగుంటేనే బాగుంటుంది అనేసి, దగ్గు జలుబులకి కొంచెం కారం కారం తగిలితే నోటికి రుచి వస్తుంది అనేసి కారం దండిగా వేసినాను నేను ఈరోజు. అలాగే ఉప్పు కూడా చూస్తున్నా, ఉప్పు కూడా కరెక్ట్ సరిపోయింది. అలాగే మనకు కలర్ రైస్ కూడా ఇక్కడ రెడీ అయిపోయింది. నేనైతే కలర్ రైస్ కూడా బంద్ చేసేసిన. ఇదైతే సిమ్లో పెట్టేస్తా, ఒక 5 నిమిషాలు మగ్గాలి. ఇప్పుడైతే అన్నీ మగ్గిపోయినాయి. అలాగే ముందుగా వేయించిన ఇవైతే మగ్గిపోయినవి బాగా నూనెలో ఒక 5 నిమిషాలు. ఇప్పుడైతే నేను ముందు పట్టుకునేది బుడ్డలో మిక్సీ చేస్తున్నా. అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే చింతపండు, వేసుకొని అంతా బాగా వంకాయకి పట్టేలాగా కలుపుకోవాలి.
ఇవైతే బాగా ముందు పట్టుకునేది మిక్సీ చేసినాను కదా బుడ్డలు కూడా వల్ల. ఇదైతే బాగా కొంచెం మగ్గాలి పచ్చివాసన పోయేంత వరకు. తర్వాత తగినన్ని నీళ్ళు పోసేసి మగ్గిస్తాను. ఒక 5 నిమిషాలు సిమ్లో పెట్టి మూతేసి మగ్గిస్తాను. ఇప్పుడు మూత వేసిన ఒక 5 నిమిషాలు సిమ్లో పెట్టి మగ్గిస్తా. 5 నిమిషాలు అయిపోయింది, బాగా మగ్గింది. నేను దీంట్లోనే కొన్ని నీళ్ళు పోసేసి వంకాయ ఉడకడానికి నీళ్ళు పోసిన తగినన్ని మాత్రమే. అలాగే ఒకసారి ఉప్పు చూసేస్తా. కొంచెం తక్కువ ఉంది. అలాగే ఇదైతే ఒక 5 నిమిషాలు అయితే మనకి గుత్తి వంకాయ కర్రీ రెడీ అయిపోతుంది. సిమ్లోనే పెట్టి గుత్తి వంకాయ కర్రీ మగ్గిస్తా. కర్రీ అయితే మనకి రెడీ అయిపోయింది, గుత్తి వంకాయ కర్రీ. అలాగే కలర్ రైస్. ఇవేనండి ఈరోజు మా ఇంట్లో స్పెషల్. మా పిల్లలకైతే చాలా ఇష్టము.
నాకైతే చూస్తుంటే నోరు ఊరిపోతుంది.
అలాగే లాస్ట్కి ధనియాల పొడి. గ్రేవీ లాగా ఉండాలి కాబట్టి అన్నంలోకి చపాతీకైనా చాలా టేస్ట్ ఉంటుంది. కలర్ రైస్లోకి అయితే ఇంకా సూపర్ ఉంటుంది. అందుకని గ్రేవీ గ్రేవీగా ఉంటే బాగా ఇష్టంగా తింటారు పిల్లలు. అందుకని చేసిన ఈరోజు గుత్తి వంకాయ కర్రీ, కలర్ రైస్. కర్రీ కూడా రెడీ. ఇప్పుడైతే గ్యాస్ బంద్ చేసేస్తున్నా. వంటలు అయితే రెడీ అయిపోయినాయి. ఇంకా కలర్ రైస్, అలాగే గుత్తి వంకాయ కర్రీ. ఇంకా మా అత్తకి మా మామయ్యకి క్యారేజ్ కూడా కట్టేయాలి, ఇప్పుడే ఇంకా చేసిన. అలాగే మా పాప కూడా ఉంది, అన్నము కర్రీ వేసేసా. బాగా ఇష్టంగా తింటారు. ఈరోజు గుత్తి వంకాయ కర్రీ అన్నం కాబట్టి కడుపు నిండా అలాగే తృప్తిగా తింటారు. మా అత్త మా మామయ్య క్యారేజ్ కట్టిస్తాను కాబట్టి. ఇవేనండి ఈరోజు మా ఇంట్లో స్పెషల్ అయితే. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.